సో స్టేజ్ మీద ఉన్న మాస్టర్స్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం అండి. ఎస్పెషల్లీ రాజలక్ష్మి మేడం గారు. ఒకసారి రాజలక్ష్మి మేడం గారికి ఒకసారి చప్పట్లు కొడదామండి. నిజంగా చాలా గ్రేట్ మాస్టర్. సార్ సార్ ఎక్కడున్నారని అడిగాను, సార్ వేరే సెషన్లో ఉన్నారని చెప్పారు. సో నిజంగా గ్రేట్ మాస్టర్స్ అండి. ప్రతి చోట వెళ్ళి తన ఆత్మజ్ఞానాన్ని అందరితో పంచుకుంటున్నారు. సో అలాగే చాలా మంది మాస్టర్స్ మనకి ఇక్కడ కూడా ఉన్నారు. అందరూ అందరూ ఎంతో చక్కగా పనిచేస్తున్నారు పిఎస్ఎస్ఎంలో. సో మళ్ళీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. పత్రిజీ మెసేజ్ విన్నారా? ఏం నేర్చుకున్నారు ఇవాళ? లాభం మధురం, లాభ నష్టాలు ఉన్నాయా అసలు? ఉన్నాయా లాభ నష్టాలు? హా, లేవు. లాభం లేదు, నష్టం లేదు, అంతా అనుభవమే. ఏదో పోతే నష్టం, ఏదో వస్తే లాభం. అదేంటి? ఏదున్నా ఏది లేకపోయినా సమస్థితిలో ఉండేదే ఆధ్యాత్మికత. సో ఆయన అన్నారు, ఏది వేస్ట్ చేసినా మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవాల్సిందే అని. ఇప్పటిదాకా వేస్ట్ చేశారు, ఏదైతే వేస్ట్ చేయలేదో అదంతా పక్కన పెట్టండి. ఇప్పటి నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నాం అది మాట్లాడదాం. సమయం వృధా చేద్దామా? నీరు వృధా చేద్దామా? ఆహారం ఇప్పటిదాకా ఎవరెవరు చెత్తగుండలో పడేసారు చెప్పండి ఒకసారి, చేతులు లేపండి. ఎక్కువ ఎక్కువ వేసేసుకుని కూర కొంచెం, పప్పు కొంచెం. చెత్తకుండి దగ్గర ఒక్క మెతుకు ఉండకూడదు, ఇవాటి నుంచి ఉండకూడదు. ఓకేనా? ఓకేనా? చెత్తకుండలో ఒక్క మెతుకు ఉండకూడదు, ఒక్క పప్పు గింజ ఏది ఉండకూడదు. కరివేపాకుతో సహా మొత్తం తినేయాలి, అసలు ఏం ఉండకూడదు. వృధా చెయ్యరాదు. మళ్ళీ అక్కడ కూర్చుని కొంతమంది అంటూ ఉంటారు, వృధా చేయకండి అమ్మా, అన్నము పరబ్రహ్మ స్వరూపము, వృధా చేయకూడదు, వృధా చేయకండి అని అంటూ ఉంటే ఎందుకు అనాల్సిన అవసరం ఏముంది? మనకు తెలీదా? తెలీదా మనకి? చెప్పాలా? స్కూల్ ఏమనేది ఆయన చెప్పింది స్కూలే, కానీ నిజంగా స్కూల్ పిల్లము మనం. ఏది కూడా వృధా చేయరాదు. వృధా చేస్తే ఏం చేయాల్సి వస్తుంది? ఆయన ఏం చెప్పారు? మళ్ళీ మన ధ్యానం చేసేది ఎందుకు ధ్యానం చేస్తున్నాం మనం? ఇది ఆఖరి జన్మ చేసుకోవడానికి. ఈ ఆఖరి జన్మ చేసుకోవడానికి ధ్యానం చేస్తున్నాం, అక్కడికి వెళ్ళి వృధా చేస్తున్నాం. మనం మనం చేయాలనుకున్న దానికి చేసేదానికి ఏమన్నా పొంతనుందా? మరి లేనప్పుడు ఎట్లా ఆఖరి జన్మ అవుతుంది? ఆఖరి జన్మ చేయాల్సి చేసుకోవాలా వద్దా? ఎవరెవరు చేతులు, ఎవరు కావాలో చేతులు లేపండి. కొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం, ఓకే. సో ఏది కూడా ఏం చేయాలి? వేస్ట్ చెయ్యరాదు.
అది నీరైనా, సమయమైనా, ఎనర్జీ అయినా, ఏదైనా కానీ అనవసరమైన దాని మీద అసలు ఖర్చు పెట్ట, రూపాయి ఖర్చు పెట్టకూడదు అన్నారు. రూపాయి కాదు, అనవసరమైన దాంట్లో ఎనర్జీ కూడా ఖర్చు పెట్టకూడదు. మీరు ఎంత ధ్యానం చేసినా కానీ మీరు ఏదైతే ఎనర్జీ సంపాదించుకుంటారో అదే సరైన వాటి మీద ఎప్పుడైతే మీరు పెడతారో అప్పుడు మీరు పర్ఫెక్షన్. ఆయన అన్నారు కదా పర్ఫెక్షన్ అని. వద్దా పర్ఫెక్షను? ఇంకొద్దాంలే, ఇంకో వంద జన్మలు వద్దాంలే, ఏం పోయేదేముంది, ఎవరికి ఎవరికి ఏం పోతుంది, వద్దాం, ఇంకో వెయ్యి జన్మలు వద్దాం, ఓకే కదా? వద్దా? మరి వద్దు అనడానికి మీరు ఏం చేస్తున్నారు అది కాదా ముఖ్యం. వద్దంటున్నారు, దానికోసం మీ ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, ఏం చేస్తున్నారు అదేది కూడా ముఖ్యం. మనందరం ఇప్పుడు ఒక గ్రూప్గా కలిసాం, అవునా కదా? కలిసామా లేదా? విడివిడిగా వచ్చారా మీరు? మనందరం ఒక ఫ్యామిలీగా గ్రూప్ లాగా వచ్చాం కదా. సామూహిక చైతన్యం అంటే ఏంటో తెలుసా? సామూహిక చైతన్యం అంటే ఏంటో తెలుసా? నేను తెలుగులోనే మాట్లాడుతున్నా, నాకు ఇంతకంటే సింప్లిఫైడ్గా తెలుగు అంటే నాకు రాదు, క్షమించండి. సామూహిక చైతన్యం అంటే ఏంటో తెలుసా? గ్రూప్ కాన్షియస్నెస్ అంటే మనందరం సమూహం కలిస్తే ఒక చైతన్యం అనేది ఉద్భవిస్తుంది, దాన్ని సామూహిక చైతన్యం అంటారు. వ్యక్తిగత చైతన్యం వేరే, సామూహిక చైతన్యం వేరే. ఈ సామూహిక చైతన్యంలో ఒక సమూహంలో అందరూ గెలిస్తే జట్టు గెలిచినట్ట, ఒకళ్ళు గెలిస్తే జట్టు గెలిచినట్ట? జట్టు గెలిస్తే ఏంటి? ఇక్కడి నుంచి ఆన్సర్లు వస్తున్నాయి, ఇక్కడి నుంచి మాస్టర్లు ఉన్నారు, ఇక్కడి నుంచి ఆన్సర్లు రావట్లా. జట్టు గెలిస్తే అందరు గెలిచినట్టు, నేను ఒక్కదాన్ని గెలిస్తే ఓడిపోయినట్టు ఏం లేదు, జట్టు గెలిచినట్టు కాదు. నేను ఒక్కదాన్ని గెలిచాను అనుకోండి, జట్టు గెలిచినట్ట? ఓకే. ఇప్పుడు నేను ఒక్కదాన్ని గెలిచా, ఓకే, నేను సక్సెస్ఫుల్ అయ్యా. జట్టును మొత్తం గెల గెలిపించడానికి నేను ఏం చేయాలా? ఏం చేయాలా సతీష్ గారు? ఏం చేయాలి సార్ జట్టును మొత్తం గెలిపించాలంటే?
వెనకల వేలు పట్టుకొని వెళ్ళాలి నేర్పించి.
జట్టుని గెలిపించాలంటే నేను ప్రతి ఒక్కళ్ళని గెలిపించాలి, అది గెలుపు అంటే. సో నేను అందరిని ఎలా గెలిపించాలి? నేను వాళ్ళకి సహకార్యకర్తనవ్వాలి. ఆ వాళ్ళు లీడర్లు ఉన్నప్పుడు నేను సహకార్యకర్తను అవ్వాలి, నేను లీడర్ ఉన్నప్పుడు వాళ్ళు సహాయకార్యకర్తలు అవ్వాలి. ఇక్కడ ఈగోలు ఉండకూడదు, ఒకళ్ళకొకళ్ళు సేవ చేసుకోవాలి. ఎప్పుడైతే ఆ క్వాలిటీ ఉంటుందో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్కి, అప్పుడు జట్టు గెలుస్తుంది. జట్టు గెలుపుపై ధ్యాస పెట్టాలా, నా గెలుపు పైన నేను ధ్యాస పెట్టాలా? జట్టు గెలిస్తే నువ్వు ఆటోమేటిక్గా గెలిచినట్టే.
అంతే కదా సార్? జట్టు గెలిస్తే ఆటోమేటిక్గా గెలిచినట్టే. ఫస్ట్ జట్టును గెలిపించాలి. జట్టును గెలిపించాలంటే గ్రూప్ కాన్షియస్నెస్ని మనం పెంచాలి. పెంచితే ఆటోమేటిక్గా గ్రూప్లో నువ్వు ఒక్కడివి కాబట్టి ఆటోమేటిక్గా నీ ఎదుగుదల ఉంటుంది. గ్రూప్ ఎదిగితే నీ ఎదుగుదల ఉంటుంది. నీ ఒక్కడి ఎదుగుదల గ్రూప్ ఎదుగుదల కాదు. గ్రూప్లో అందరు ఎదగాలి. ఒక ఫ్యామిలీ ఉందండి, ఆ ఫ్యామిలీ అందరూ సక్సెస్ఫుల్ అయితే ఫ్యామిలీ సక్సెస్ఫుల్ అయినట్ట, ఒక్కడు సక్సెస్ఫుల్ అయితే ఫ్యామిలీ సక్సెస్ఫుల్ అయినట్ట కాదా?
అందరూ కావాలి,
అందరూ కావాలి. సో అదే కదా.
అందరూ కావాలా? సైలెంట్గా ఉన్నారు చెప్తే కదా.
ఇప్పుడు ఒక కుటుంబంలో ఒకళ్ళు ధ్యానం చేస్తే అందరు ధ్యానం చేసినట్ట, అందరూ ధ్యానం చేస్తే ధ్యానం చేసినట్ట.
అందరూ చేయాలి. అందరూ ధ్యానం చేస్తేనే
ఇందాక ఆయన అన్నారు ఉద్ధరేదాత్మనాత్మానమని, అంటే ఎవరిని వారు ఉద్ధరించుకోవాలి.
ఉద్ధరించుకోవాలి.
సో అందరూ ధ్యానులైతే, అందరూ సమూహానికి పనిచేస్తే అందరూ గెలుస్తారు. అప్పుడు సమూహం గెలుస్తుంది, అప్పుడు జట్టు గెలుస్తుంది. సో అలాగా మనము ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలుగా ఉండాలి, ఫ్రెండ్షిప్ తోటి ఉండాలి. ఎప్పుడైతే జట్టు గెలుస్తుందో అప్పుడు మీరు ఆటోమేటిక్గా గెలిచేసినట్టే. ఇంకా మీకంటూ ఒక ప్రత్యేకమైన గెలుపు అక్కర్లా. మన జట్టుని గెలిపించాలి. జట్టుని గెలిపిస్తే మనం గెలిచినట్టే. ఇక్కడ సెల్ఫ్ ఇంపార్టెన్స్ లేదు. గ్రూప్ గ్రూప్ ఎదగాలి, గ్రూప్ని మనం ముందరికి తీసుకెళ్ళాలి. గ్రూప్ ఫస్ట్ ఉండాలి, ఎప్పుడు ఎప్పుడు ఫస్ట్ గ్రూపే ఉండాలి. పత్రిజీ చెప్పిన సందేశాలు మనం ప్రతిరోజు విందాం, నేర్చుకుందాం. నేను ఒక్కటే అడుగుతున్నా అందరినీ, ఇప్పుడు దాకా నేర్చుకున్నారో నేర్చుకోలేదో పక్కన పెట్టండి. మీ అందరి శ్రద్ధ ఇప్పుడు ఎక్కడుంది? అక్కడెక్కడో ఉందా? నా వైపు ఉందా? నా వైపు ఉండాలా, అక్కడ ఉండాలా? మరి నా వైపు లేకుండా అక్కడ ఎందుకు తిరుగుతోంది మీ శ్రద్ధ? కళ్ళే మన కంట్రోల్లో లేవు. కళ్ళే మన కంట్రోల్లో లేవు. ఎట్లాగా? రేపు మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎల్లుండి మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, దానికి తగ్గట్టు మీరు ఏం ఏం స్టెప్స్ వేద్దాం అనుకుంటున్నారు. ఇవాళ సిలబస్ ఏంటి, రేపు సిలబస్ ఏంటి, ఎల్లుండి సిలబస్ ఏంటి, ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు? ఒక టైం టేబుల్ రాసుకుంటారా? అవసరం లేదా? జన్మల తరబడి ఇక్కడే ఉండిపోదాం అని ప్లాన్ చేస్తున్నారా? ఎలాగా? ఇవాళ ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి? నేర్చుకోవడానికి. ఏం నేర్చుకుంటున్నారు? ఆ నేర్చుకున్నది ఆచరణలో పెట్టాలి, అప్పుడే నేర్చుకున్నట్టు. రేపేం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎల్లుండి ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, రోజు రోజుకి ఎలా మెరుగుపడదలుచుకుంటున్నారు. అది కదా అని చెప్పింది పర్ఫెక్షన్ అంటే. అదే కదా పర్ఫెక్షన్ అంటే. నేర్చుకునేది ఆచరించాలి, ఆచరిస్తేనే మనకు అది ప్రజ్ఞ అనేది వస్తుంది. సో అలాగా ఎవరికి వాళ్ళు వాళ్ళ ఎదుగుతూ ఉండి, సమూహంలో ఉంటూ, సమూహంలో అందరినీ గెలిపిస్తూ ఉండి, సమూహాన్ని ముందరికి తీసుకెళ్తూ పిఎస్ఎస్ఎంని ముందరికి తీసుకుని వెళ్ళాలి. ఎస్పెషల్లీ యంగ్స్టర్స్, ఎస్పెషల్లీ యువకులు, యువతులు, వాళ్ళు ముందరికి రావాలి. వాళ్ళు ఎప్పుడైతే తీసుకుంటారో చేతుల్లోకి, అప్పుడు మన సమూహం ఇంకా ముందరికి వెళ్తుంది. అందుకే పత్రిజీ మనకి పైమా అని ఇచ్చారు. పైమా అంటే ఏంటో తెలుసా?
Pyramid Youth for Meditation and Ahimsa, ధ్యానంని అహింసని ముందరికి తీసుకెళ్ళాలని ఆయన ఒక జట్టు పెట్టారు. అదొక జట్టు. మొన్ననే బెంగళూరులో మూడు రోజులు అవేకెన్ యూత్ ఫెస్ట్ అని చేశారు. ఆరు వందల మంది కొత్త వాళ్ళు వచ్చారండి ధ్యానంలోకి పిల్లలు. దాని తర్వాత తిరుపతిలో కూడా ఎంతో చక్కగా పైమా పిల్లలు, గోకులు, ఐశ్వర్య, ఏపీ పిల్లలందరూ ఎంత చక్కగా వాళ్ళు పనిచేశారు. పిల్లలకి ప్రోత్సాహం ఇవ్వాలండి మనము. మనం ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తాం చెప్పండి. So thank you so much my dear friends, my dear masters, my dear gods, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సతీష్ గారికి అండ్ ఎంటైర్ కన్యకా పరమేశ్వరి టీం అందరికీ నిజంగా thank you చెప్తున్నాను. అండ్ ఎవ్రీ ఇయర్ ఇది చేస్తున్నారు కంటిన్యూస్గా, దాన్ని కమిట్మెంట్ అంటారు, డెడికేషన్ అండ్ కమిట్మెంట్. అది ఆయనకి ఇచ్చిన ప్రామిస్ వల్ల వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తున్నారు అది. So thank you, thank you, thank you so much my dear friends.